రైట్, మరొక అంశం చూద్దాం. పార్లమెంటు సాక్షిగా బీజేపీ ఇండియా కూటమి మధ్య రగడ కొనసాగింది. రాజ్యసభలో అంబేద్కర్ పై అమిత్ షా వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. పార్లమెంటు ప్రాంగణంలో ఇండియా కూటమి ఎంపీలు నిరసన వ్యక్తం చేశారు. ఎంపీల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఓ ఎంపీకి గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. పీఎస్లో ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారు. షా వ్యాఖ్యలు సమర్థిస్తారా అంటూ kejriwal లేఖ రాశారు. ఇందులో చంద్రబాబు స్పందన కోరారు. మరోవైపు అమిత్ షా వ్యాఖ్యలపై విపక్షాలన్నీ మండిపడుతున్నాయి. ఇటు అమిత్ షాకి బాసటగా నిలిచారు మోదీ. ప్రస్తుతం ఈ అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి ఢిల్లీ నుంచి మా ప్రతినిధి నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళ.
గాయత్రి, ఈరోజు ఉదయం నుంచి కూడా పార్లమెంట్ ఆవరణలో జరిగినటువంటి ఏదైతే తోపులాట సంఘటన అని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈరోజు ఉదయం 11 గంటలకు పార్లమెంటు సమావేశం ప్రారంభమవుతున్న వేళ ముందుగానే 10 గంటలకు అటు బీజేపీకి సంబంధించినటువంటి ఇండియా కూటమికి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా, ఎంపీలందరూ కూడా రావడము, మరొక వైపు బీజేపీకి సంబంధించినటువంటి ఎన్డీఏ కూటమి ఎంపీలందరూ కూడా 10 గంటల కల్లా పార్లమెంటు ప్రాంగణానికి చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకు ఉదయం 10 గంటలకు చేరుకోవడంతో అందరూ కూడా అంబేద్కర్ కి సంబంధించినటువంటి ఏదైతే ప్లకార్డ్స్, తర్వాత నీలిరంగు దుస్తులతో ఇండియా కూటమి సభ్యులు 10 గంటల కల్లా పార్లమెంటు ప్రాంగణానికి చేరుకున్నారు. మరొక వైపు ఏదైతే నిరసనలు చేస్తున్నటువంటి నిన్నటి నుంచి కూడా అంబేద్కర్ కి అంటే దీనికి సంబంధించినటువంటి నిరసనలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ కు వ్యతిరేకంగా కూడా ఇక్కడ ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా ఉదయం 10 గంటలకు ఇక్కడ అంటే ఏదైతే పార్లమెంటు వెలుపల నిరసనలు ప్రారంభించారు. అయితే ఉదయం ఏదైతే లోపల అంటే పార్లమెంటుకి లోపలికి వెళ్లే కన్నా ముందుగా ఒకటి మకర ద్వారం అనేది ఒకటి వే ఉంటుంది. ఆ వే కన్నా ముందుగా జరిగేటటువంటి పరిణామాలు ఒకవైపు ఇండియా కూటమి, మరొక వైపు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అందరు ఎంపీలందరూ కూడా నిరసనలు చేస్తున్నారు. అయితే అదే క్రమంలో రాహుల్ గాంధీ లోపలికి వెళ్ళేటటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయితే ఆ మొత్తం అంతా కూడా అందరూ కూడా ఒకేసారి గుమికూడినటువంటి స్థలము అని చెప్పవచ్చు. అక్కడ అంటే లోపలికి వెళ్లే దారంలో తమను వెళ్ళనివ్వకుండా బీజేపీ వాళ్ళు అడ్డుకోవడంతో తోపులాట జరిగిందనేసి రాహుల్ గాంధీ వివరిస్తున్నారు. అయితే అక్కడ ఎటువంటి రాహుల్ గాంధీని ఎక్కడా నిలుపుదల చేయలేదు, అందరము కూడా లోపలికి వెళ్లే క్రమంలోనే ఉన్నాము. కానీ కావాలనేసి రాహుల్ గాంధీ ఇక్కడికి తోపులాటలు అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంపీలు ఉన్నారో, కొంతమంది ఎంపీలు ఉన్నారో వాళ్ళ మీదకి అంటే తను అమర్యాదగా ప్రవర్తించాడు అంటూ కూడా కొంతమంది ఎంపీలు చెప్పినటువంటి మనము ఉదయం నుంచి జరిగినటువంటి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అంతా చూసాం.
అయితే ముఖ్యంగా లోపలికి వెళ్ళేటటువంటి ద్వారం ఏదైతే మకర ద్వారం ఉందో అక్కడ ఉన్నటువంటి ముగ్గురు ఎంపీలు, అంటే ఒకరు లోపలికి వెళ్ళడము, తర్వాత రాహుల్ గాంధీ ప్రక్కలే మల్లికార్జున్ ఖర్గే ఉండడము. అయితే ఆ వెళ్లే దారిలో మల్లికార్జున్ ఖర్గేకి ఒక బీజేపీ ఎంపీ అడ్డుకున్నారు అనేసి అటు కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా మేము అడ్డుకోలేదు అనేసి ఇక్కడ మనకు ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి బీజేపీ ఎంపీలు చెప్తున్నారు. అయితే అక్కడ జరిగినటువంటి ఏదైతే రియల్గా ఏం జరిగింది అన్నది మనకు విజువల్స్ తీస్తే కానీ తెలియనటువంటి పరిస్థితి. కానీ ఒకరి మీద ఒకరు చెప్పుకున్నటువంటి పరిస్థితులు ఉదయం నుంచి ఉంది. కానీ ఈ తోపులాటలో ఒరిస్సాకు సంబంధించినటువంటి ఎంపీ తీవ్రంగా గాయపడడం జరిగింది. అంతేకాకుండా మరొక ఎంపీ కూడా అంటే స్పృహ తప్పి పడిపోయినటువంటి సిచ్యువేషన్స్ చెప్పవచ్చు. అయితే మనకు ఇద్దరు ఎంపీలు గాయపడినారు. ఒకరు ప్రతాప్ సారంగి, తర్వాత ముఖేష్ రాజ్పుత్ అన్నటువంటి ఇద్దరు ఎంపీలు. అంటే ప్రకాష్ సారంగికి బాగా తలకి దెబ్బ తాకడంతో అధిక రక్తస్రావం కావడంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో వెంటనే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు వెంటనే హుటాహుటిన వీల్ చైర్లో అతన్ని తీసుకొని వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూసాం. ఎందుకంటే లోపలికి మనకు హై సెక్యూరిటీ ఉంటుంది, లోపలికి వెళ్ళలేనటువంటి, అంటే మీడియా కూడా చాలా మంది లోపలికి వెళ్ళలేనటువంటి పరిస్థితి. కానీ ఆ వెళ్ళే స్థితిలో అక్కడ ఉన్నటువంటి ఎంపీలు, అయితే ఏపీకి సంబంధించినటువంటి డాక్టరు లేడీ అంటే కూటమిలో భాగమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి శబరి, అంటే మనకు ఇక్కడ నంద్యాలకు సంబంధించినటువంటి నియోజకవర్గం ఎంపీ శబరి అక్కడ అదే పరిస్థితులు ఆమె అక్కడ ఉండడంతో వెంటనే ఎవరైతే మనకు గాయపడినటువంటి వ్యక్తి ఉన్నారో సారంగి, అతనికి వెంటనే ఆమె ఆ స్పాట్లోనే అక్కడ ఉన్నటువంటి మెడికల్ అంటే కాటన్ అలాంటివి తీసుకొని ప్రథమ చికిత్స చేసి వెంటనే ఆమె వెళ్ళినటువంటి అతన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఒక మెడికల్ ఒక టెంట్లోకి తీసుకొని వెళ్ళి ఆమె ట్రీట్మెంట్ చేసినటువంటి విషయం కూడా మనకి సమాచారం అందుతూ ఉంది. అయితే వెంటనే అక్కడి నుంచి అంటే ఎవరైతే ఎంపీ అంటే తెలుగు ఎంపీ శబరి ముఖ్యంగా ఆ అరగంట సేపు ఆయన గాయపడినటువంటి స్థలంలో ఆమె ఉండడము, ఆమె ప్రథమ చికిత్స చేయడము, ఆ తర్వాత ఆమె వెంట ఉండి ఆ ఆర్ఎంఎల్ హాస్పిటల్కి వెళ్ళేంత వరకు కూడా ఆమె దగ్గర ఉండి, అంటే హై బీపీ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైతే ఈ సారంగి ఎంపీ, ఒరిస్సా ఎంపీ, ఆయనకు హై బీపీ ఉంది. అంటే నేను మాట్లాడినటువంటి సందర్భంలో ఆమె చెప్పినటువంటిది, బట్ ఇప్పుడు మేము ప్రస్తుతము మీడియా ముఖంగా ఏం మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఆయనకి ప్రస్తుతం హై బీపీ ఉంది, బట్ కొంత తనకు మెడికల్ ఎమర్జెన్సీ ఉంది, మేము తర్వాత మాట్లాడతామని చెప్పి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉన్నది. అయితే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఆర్ఎంఎల్ హాస్పిటల్లోకి అడ్మిట్ చేయడము, ఐసీయూలోకి ఇప్పుడు ప్రస్తుతం మాత్రం ఐసీయూలో ఉన్నారు. అయితే అక్కడికి అంటే ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ ఎంపీలందరూ కూడా అక్కడికి ఒక్కొక్కరు వెళ్ళి చేస్తున్నారు. అంటే ఎంటైర్ టోటల్ ఇక్కడ రాహుల్ గాంధీకి సంబంధించిన వాళ్ళు కూడా మల్లికార్జున్ ఖర్గే ఒకవైపు నేను కింద పడ్డంతో నా కాలికి గాయమైంది, నేను ఒక ఆపరేషన్ చేయించుకున్నటువంటి వ్యక్తి, దీనికి మీరు బాధ్యులంటూ కూడా ఇక్కడ స్పీకర్కి కూడా ఆయన నోటీసులు ఇవ్వడము, అంటే ఇక్కడ ఒక కంప్లైంట్ ఇవ్వడం అటువంటివి కూడా ఇక్కడ జరిగినట్లు తెలుస్తుంది. అయితే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది డీజీపీ ఆఫీస్లో ఉన్నాము. ఇక్కడికే కొద్దిసేపటి క్రితము బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు రావడము, తర్వాత కాంగ్రెస్కి సంబంధించిన అటు ఇండియా కూటమి ఇటు ఎన్డీఏ కూటమి ఇద్దరు కూడా వచ్చి ఇక్కడ డీజీపీ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడం, అంటే రాహుల్ గాంధీపై వెంటనే action తీసుకోవాలి అంటూ ఇక్కడ మనకి కంప్లైంట్ లెటర్ ఇచ్చారు. అయితే రాహుల్ గాంధీపై మనకు 121 తర్వాత 109, 117, 125 కేసులు నమోదు చేసినట్లు, అటెంప్ట్ టు మర్డర్ అన్నటువంటి కేసు నమోదు చేసినట్లుగా సమాచారం ఉంది. అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే బీజేపీ ఎంపీలు ఇక్కడ అనురాగ్ ఠాకూర్ తర్వాత బస్వరాజ్ స్వరాజ్, బన్సు స్వరాజ్ ఎంపీలు ఇక్కడికి వచ్చేసేసి కంప్లైంట్ ఇచ్చారు. అయితే ముఖ్యంగా వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ లో రాహుల్ గాంధీ చేసినటువంటి ఏదైతే తోపులాటలో ఇద్దరు ఎంపీలు తీవ్రంగా గాయపడ్డారు, కేసు నమోదు చేస్తున్నామంటూ కూడా ఆయన స్పష్టంగా ఇక్కడ కొద్దిసేపటి క్రితమే వచ్చి ఇవ్వడము. అయితే దీనికి ఎదురుదాడిగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసేసి అంటే మల్లికార్జున్ ఖర్గే తీవ్రంగా గాయపడ్డారు అంటూ చాలా మంది బీజేపీ వాళ్ళు మమ్మల్ని అడ్డుకున్నారంటూ కూడా ఇక్కడ పార్లమెంట్ స్ట్రీట్ లో ఉన్నటువంటి డీజీపీ కార్యాలయంలో వచ్చి కంప్లైంట్ చేశారు. అంటే ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఒకరి మీద ఒకరు ఇక్కడ కంప్లైంట్లు ఇచ్చినటువంటి సంఘటన మనం చూడవచ్చు. బట్ ఇప్పుడే దాదాపు ఒక 20 నిమిషాల క్రితమే ఇక్కడికి కేసు నమోదు చేసినటువంటి దాఖలాలు. ముందు ముందు రాహుల్ గాంధీ మీద ఏదైతే కేసు నమోదు చేశారో ఎటువంటి action తీసుకుంటారన్నటువంటి విషయాన్ని మాత్రం మనకి ఇంకా అందాల్సి ఉంది. అయితే ముఖ్యంగా ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చినటువంటి విషయంతో ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ లో ఉన్నటువంటి అందరూ కూడా దీని మీద సమావేశం అవుతున్నారు. బట్ ముందు ముందు రేపు ఒక్కరోజు మాత్రమే పార్లమెంటు సమావేశాలు ఉంది. బట్ దీనిపై ఎలాంటి ముందు ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయని వేచి చూడాలి.
Right, thank you Kala.